ఉంటున్న 1,27,000 కుటుంబాలు ఏదైతే చేనేత ఆధారంగా జీవిస్తున్నాయో వారికి అందరికీ ఎంతో ఇంతో సహకారంగా నిలబడాలనే ఒక ప్రభుత్వం లక్ష్యంగా చేసుకుని ఇవాళ ఆ 25 ఈ పథకాలు కూడా అయిపోయిందా? కాదు, కాదు. మళ్ళా ఇవాళ జీఎస్టీ 5% చేనేతల మీద ఉంది కాబట్టి ఆ 5% జీఎస్టీని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వమే భరించి చేనేతలకి 1% కూడా జీఎస్టీ లేకుండా తద్వారా ఆర్థిక లాభం జరిగేలాగా కూడా నిర్ణయం చేస్తుంది. చేనేతల పొదుపు గురించి చెప్పాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రభుత్వం ఇవాళ 8% చేనేతలు పొదుపు చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 16% ఇచ్చి దాని తర్వాత మళ్ళీ ఆ డబ్బుని మొత్తం చేనేతలకి అందించే ప్రయత్నం చేస్తా ఉంది. ఇటువంటి మామూలుగా అయితే సంఖ్య చాలా తక్కువ కదా, ఏముంది తర్వాత చేద్దాంలే, ఎందుకంటే రాజకీయ నాయకులు రాజకీయ పార్టీలు ఓట్ల కోసమే చూసుకుంటుంటాయి. ఓట్లు ఎక్కువ ఉన్న సంఖ్య చూస్తే వాటికి మాత్రం ముందు చేద్దాం, తర్వాత తర్వాత చూద్దాం, గాలి వదిలేద్దాం అని గతంలో మనం చూసాం, అటువంటివే జరిగాయి. కానీ ఇక్కడున్న ప్రభుత్వం ఓట్లు ఆధారంగా కాకుండా నిజంగా ఎవరి జీవితాల్లో వెలుగులు నిండాలో, ఎవరైతే దుర్భర పరిస్థితుల్లో ఉన్నారో వారి జీవితాలు మెరుగుపరచడం కోసమే ఒక ధ్యేయంగా పనిచేసే ప్రభుత్వం కాబట్టి ఇవాళ అటువంటి ఆలోచన లేకుండా ఎంత ఆర్థిక భారమన్నా భరించడానికి ప్రభుత్వం సిద్ధపడి ఇవాళ ఇప్పుడు చేస్తా ఉంది. 1వ తారీఖు జీతాలు వస్తున్నాయి. గతంలో మీకు తెలుసు, వస్తే వచ్చే లేకుంటే లేదు, ఎవరికి ఎప్పుడు నచ్చితే అప్పుడు, లేదా ఉత్తుత్తి బటన్లు ప్రతి నెల ఉత్తుత్తి బటన్లు నొక్కేవాళ్ళు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎక్కడ బటన్లు నొక్కినట్టు మీకు కనిపిస్తుందా? కానీ అకౌంట్లో పడుతున్నాయి. బటన్లు నొక్కుతున్నామని రోజు బటన్లు నొక్కే పని చేయడం లే, కానీ అకౌంట్లో మాత్రం డబ్బులు పడుతున్నాయి. ఎక్కడ కూడా ఒక చిన్న కంప్లైంట్ ఎవరి దగ్గర లేకుండా ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆ రకంగా సహకారం అందిస్తా ఉంది. మిత్రులారా, మీకు తరతరాలుగా ఈ దేశం భారతదేశంలో ఇటువంటి వారసత్వ సంపద ప్రపంచ దేశాల్లో ఎక్కడే లేదు. చేనేతలని స్వాతంత్రం ముందు వలసవాదులు ఉన్నప్పుడు ఎప్పుడూ ఉండేది, కానీ చేనేతలకు ఆ గుర్తింపు ఉండేది. తర్వాత ఎందుకో ప్రభుత్వాలు ఏర్పడిన తర్వాత, గతంలో బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు అధికారంలో ఉంటున్నప్పుడు, దాని ముందు మొఘళ్ళు ఉన్నప్పుడు చేనేతలకు ఏమాత్రం గుర్తింపు ఇచ్చారో నాకు తెలియదు. కానీ దాని తర్వాత ప్రభుత్వాలు వచ్చిన తర్వాత చేనేతలను గుర్తించాలా, వాళ్ళ కష్టాల్ని గుర్తించాలా, వారికి ఒక అస్తిత్వాన్ని కల్పించాలనే ఆలోచన చేయకపోతే 2014లో నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ఈ దేశంలో ఏర్పాటైన తర్వాత చేనేతల కష్టాన్ని, వాళ్ళ హస్తకళల నైపుణ్యాన్ని గుర్తించిన నరేంద్ర మోడీ గారు రెండో సంవత్సరంలోనే ఏనాడు లేని విధంగా ఆగస్టు 7వ తేదీని జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించి చేనేతలు ఈ దేశంలో చాలా ముఖ్య భాగం అనే విషయాన్ని గుర్తించారు. అంతవరకు ఎవరు ఎందుకు ఆలోచించలేదో నాకు చూస్తుంటే చేనేతలు మనకు తెలుసు, మన వాళ్ళు అగ్గిపెట్టెలో చేనేతలు చీరలు నేసి పంపేవాళ్ళు. ధర్మవరంలో మ్యూజిక్ అనుగుణంగా చీర డాన్స్ చేసేదంట. అటువంటి అద్భుత కళా నైపుణ్యం ఉండేదట. అటువంటి దీన్ని గుర్తించడానికి కూడా మన ప్రభుత్వాలు ఎందుకు ఆలోచించలేదు? కానీ చేనేతల గురించి దేశ ప్రధానమంత్రి ఆలోచించి ఒక జాతీయ అందరికీ దినోత్సవాలు ఉన్నాయి, మరి చేనేతలకు ఎందుకు ఉండకూడదు అని చెప్పి జాతీయ చేనేత దినోత్సవాన్ని ఆయన ప్రకటించారు. దాని కారణంగా ఇవాళ 11వ జాతీయ చేనేత దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం. అదే రకంగా చేనేతలకు అండగా నిలబడడం కోసం ఆర్ఎంఎస్ఎస్ కింద, రా మెటీరియల్ సప్లై స్కీమ్ కింద ఇవాళ 15% సబ్సిడీతో నూలు కానీ లేదా కెమికల్స్ కానీ లేకపోతే ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీని కింద మన రాష్ట్రంలో గత ఆర్థిక సంవత్సరంలో 164 కోట్లు రాయితీ కింద ఇస్తే దాంట్లో 25 కోట్లు రాయితీ రాష్ట్ర ప్రభుత్వం భరించి వీటిని సరఫరా చేసింది. అదే కాకుండా నేషనల్ హ్యాండ్లూమ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద మన రాష్ట్రంలో 10 క్లస్టర్లు నడుపుతా ఉంది. ప్రతి క్లస్టర్ నడుపుతా కానీ చిన్న స్థాయిలో నడుపుతా ఉంది. ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ సత్యకుమార్ ఈ అసెంబ్లీ నుంచి మీ ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఎన్హెచ్డిపి కింద మన రాష్ట్రానికి, మన ధర్మవరానికి మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ కూడా 40 కోట్ల రూపాయలతో మంజూరైంది. దాని ద్వారా 22,000 మందికి ఇవాళ ఉపాధి అవకాశాలు కలుగుతున్నాయి. అది మాత్రమే కాకుండా నాణ్యమైన ఉత్పత్తులు పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మహాత్మా గాంధీ బుంకర్ యోజన కింద ఈ చేనేతలకి బీమా పథకం ఉంది, ప్రమాద బీమా పథకం ఉంది, అదేవిధంగా మగ్గాలకు బీమా పథకం ఉంది. అదేవిధంగా నాణ్యతను పెంచి ఉత్పత్తిని పెంచే విధంగా సాంకేతికతను కూడా సహకారం అందించే కార్యక్రమం ఇవాళ మహాత్మా గాంధీ బుంకర్ యోజన కింద చేస్తా ఉన్నారు. ఇవన్నీ కాకుండా అదనంగా ఇవాళ ఎన్హెచ్డిపి నుంచి మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ మొట్టమొదటిసారిగా మన రాష్ట్రంలో, మన జిల్లాలో ఇప్పటికే మొదలు కావాల్సింది. కానీ మన సమస్య ఏమైందంటే మొదటి 6 నెలలు ఎవరు ఎక్కడున్నారో ఏమో చూసుకోవడానికి అధికారులు ట్రాన్స్ఫర్ కావడంలో వీటిలో పోయింది. దాని పోయిన తర్వాత కలెక్టర్ గారు మేము కూర్చొని మేమంతా పార్టీ కూటమి నాయకత్వం కూడా ఆలోచించి ఏం చేద్దామంటే మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ తీసుకొద్దాం మన ధర్మవరానికి అని మాట్లాడడం, వెంటనే కేంద్ర మంత్రితో మాట్లాడితే ఆయన కూడా సుముఖత వహించి సానుకూలంగా స్పందించడం, ఇస్తాను మీరు కావాల్సిన భూమి తీసుకురమ్మంటే, అయితే ఆ మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ ఊరికి దూరంగా ఎక్కడన్నా ఉంటే చేనేతలు రాను పోను కష్టమైతుంది, శిక్షణ పొందాలంటే కష్టమవుతుంది, మార్కెట్ ఉత్పత్తులు అమ్ముకోవాలంటే కష్టమవుతుంది. మనకి జిఐ ట్యాగింగ్ ఉంది కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వీటికి ప్రాచుర్యం కలిగించాలంటే టౌన్లో ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో స్థలాలు చూడడం, ఎక్కడ దొరకకపోతే చివరికి అధికారులు ఆలోచన మేరకు మార్కెట్ యార్డులో 10 ఎకరాలు స్థలాన్ని గుర్తించడం, దాన్ని మార్కెట్ యార్డులో మేము కోరడం. అయితే ఈ ఫైల్ ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడి నుంచి జిల్లాకి, జిల్లా నుంచి రాష్ట్రానికి, రాష్ట్రం నుంచి సంబంధిత శాఖ మంత్రికి, మళ్ళీ అక్కడి నుంచి ఆ సెక్రటరీకి, మళ్ళీ అక్కడి నుంచి పైనుంచి కిందికి రావడంలో మొత్తానికి ఈ సమయం పట్టింది ఇప్పటికే. కానీ రాబోయే రోజుల్లో వచ్చే కేబినెట్ లో ఈ దీనికి కూడా అనుమతులు, మార్కెట్ యార్డ్ స్థలానికి కూడా అనుమతులు వస్తూనే వెంటనే ఇవాళ ఈ 40 కోట్లతో మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ నిర్మాణానికి కూడా మనం ప్రారంభం చేస్తాం. నేను ఎన్నికల సందర్భంగా కూటమి నాయకత్వం తరఫున నేను చెప్పాను, మీరు మమ్మల్ని ఆశీర్వదించండి, మీ రుణం మేము తీర్చుకుంటామని ఆనాడు చెప్పాం. మాటకు కట్టుబడి ముఖ్యంగా చేనేతలకు ధర్మవరం పట్టణంలో అత్యధిక మెజార్టీ ఇచ్చి గెలిపించారు కాబట్టి ఆ మాట ఇచ్చిన ప్రకారం రుణం తీసుకునే ప్రయత్నం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చేస్తున్నాం. మిగతా వాటి గురించి నేను మాట్లాడదలుచుకోలేదు. ఇటువంటి కార్యక్రమాలు ఇవాళ చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాం. సమస్యలు, అనేక రకాలైన సమస్యలు ఇవాళ శ్రీరామ్ గారు చెప్పారు ఒక ప్రధానమైన సమస్యని, 5 రోజుల తర్వాత బిల్లింగ్ వస్తే ఏంటని. అది కాదు, ఎందుకంటే ఖచ్చితంగా 100 యూనిట్లకు, ఇప్పుడు 100 యూనిట్లకే ఇస్తున్నాం. 200 యూనిట్లకు కూడా 210 అయింది అనుకోండి, 200 యూనిట్లు సబ్సిడీ ఇస్తాం. 10 యూనిట్లకు మాత్రమే ఏమైనా కట్టాల్సి వస్తే కట్టుతుంది. అది కూడా వివరణ కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి దాని గురించి ఎటువంటి భయాందోళన కూడా అవసరం లేదు. నాకు ఇక్కడ కొంతమంది నాకు స్వపక్షంలోనే విపక్షాలు ఉంటారు, ఏదో ఒకటి ఫిట్టింగ్ పెడుతుంటారు. ఆ ఫిట్టింగ్ మాస్టర్లలో చాలా సేవా కార్యక్రమాల్లో ముందుంటాడు నా సోదరుడు రాఘవ, అంటే మా అక్క జయశ్రీ. కానీ ఏదో ఒక ఫిట్టింగ్ పెడుతూనే ఉంటారు, ఏదో ఒక ఫిట్టింగ్ పెడతారు. ఆ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది, అక్క నిన్న ఇన్ని తీర్చాం కదా, ఇన్ని తీర్చాం కదా అంటే ఇల్లా అంటారు, పెడతా ఉంటారు. సరే, ఇంటికి పిలిచి బయట నుంచి పాపం ఎక్కడ కూడా తిరుగుతూ ఉంటే, దేశం అంతా తిరుగుతూ ఉంటే దేశం మరి ఎప్పుడైనా ధర్మానికి వచ్చినప్పుడు భోజనం పెడతామని నేను ఎవరు ఆలోచించరు. సమస్యలు మాత్రం చెప్తాను, సమస్యలు మాత్రం చెప్తాను. సరే, ప్రధానమైన సమస్య తెచ్చారు, ఎలక్ట్రిసిటీ సమస్య. ఎలక్ట్రిసిటీ సమస్యను కూడా గుర్తించిన తర్వాత ప్రధానంగా నీటి సమస్య కానీ ఈ లోడ్ పెరుగుతున్న వల్ల సమస్యల కారణంగా ఇప్పటికే గుర్తించాం, పోల్స్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ధర్మవరం పట్టణానికి మాత్రమే ప్రత్యేకంగా ఆ విద్యుత్ శాఖ మంత్రితో అదేవిధంగా చీఫ్ సెక్రటరీ గారితో మాట్లాడిన తర్వాత వాళ్ళ టీంని పంపడం జరిగింది. టీంని పంపించి పూర్తిగా సర్వే చేసి ఒక డిపిఆర్ కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. దాని విలువ 110 కోట్లు. అది నేను ముఖ్యమంత్రి గారిని అభ్యర్థించడం, సార్ మాకు చాలా ఇబ్బందిగా ఉంది, ధర్మవరం పట్టణంలో కరెంటు సమస్య వల్ల నీటి సమస్యలు వస్తున్నాయి, మగ్గం వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉంటున్నాయని అన్నప్పుడు ఫేజ్డ్ మేనర్ లో చేయాల్సిందిగా వారు కోరారు. దాని తర్వాత నేను చీఫ్ సెక్రటరీ గారి దగ్గర కూడా వెళ్ళి 110 కోట్లు మీరు ఏ రకంగా చేసి మంజూరు చేయాలి అంటే, ఇప్పటికే గత ప్రభుత్వము ఈ డిస్కామ్ల మీద వేల కోట్లు అప్పు పెట్టిపోయారు, వేల కోట్లు అప్పు పెట్టారు. వాళ్ళు అంటున్నారు అధికారులు, సార్ మేమేం సార్ ఇన్ని వేల కోట్లు అప్పులు ఉన్నాయి, అప్పులు కట్టుకోవాలి సార్, మామూలు కరెంట్ ఇవ్వడానికి మేము ఇబ్బంది పడుతున్నాం, మీరు కొత్తగా ఒక్కొక్క టౌన్కి 110 కోట్లు అంటే ఎట్లా అని. బాబు సార్ అది అంత కాదు, ఇవ్వాల్సిందే. ధర్మవరం ఒక ప్రత్యేకమైన నియోజకవర్గంగా మీరు చూడాల్సింది. అత్యంత వెనుకబడిన జిల్లాలోని ప్రాంతం, మనుషులు మంచి వాళ్ళు, మంచి మనుషులను గుర్తించి వాళ్ళకి మంచి చేసే పని ప్రభుత్వం చేయాలి అని కోరితే దాని తర్వాత వాళ్ళు ఫేజ్ మేనర్ లో ఇవ్వడం, దాని అతి త్వరలోనే వాటికి కూడా అనుమతి వస్తుందనే విశ్వాసం నాకుంది. ఆ ప్రాజెక్ట్ పూర్తయితే మన దగ్గర ధర్మవరంలో రాబోయే రోజు.